Hi everyone, this is Prasad. ఈరోజు వార్తల్లో ఉన్నటువంటి ప్రధానమైన విద్యా ఉద్యోగ సమాచారం, వాటితో పాటు ఇంకా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వాటన్నింటిని మనం ఈ వీడియోలో కవర్ చేద్దాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి అవసరం ఉన్న వరకు షేర్ చేయండి. ప్రధానంగా మనము ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉద్యోగాల భర్తీలో పెరిగిన వేగం అనే ఒక ఆర్టికల్ చూడొచ్చు. తుది నియామక దశలో నోటిఫికేషన్లు, ఇప్పటికే పూర్తయిన గ్రూప్ 1 ప్రిలిమినరీ తుదికీతో పాటు ఫలితాల వెల్లడికి కసరత్తు. అంటే ప్రిలిమినరీకి సంబంధించినటువంటి కీ రిలీజ్ చేసేసిరు, ప్రిలిమినరీ కీ వచ్చింది, ఫైనల్ కీ ఇచ్చేసి రిజల్ట్స్ కోసము ప్రాసెస్ స్టార్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ ముగింపు దశకు ఏఈ పోస్టుల భర్తీ, కొనసాగుతున్న గ్రూప్ 4 ధృవీకరణ పత్రాల పరిశీలన, గ్రూప్ 4 సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా నడుస్తుంది. అట్ the same time గురుకులాల్లో కూడా 1:1 సెలెక్టెడ్ క్యాండిడేట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా నడుస్తుంది. సో ఇదంతా నియామక ప్రక్రియ వేగవంతమైందని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ మనకు కనిపిస్తుంది. ఇదంతా నాణానికి ఒకవైపు అయితే, నాణానికి రెండో వైపు నిన్న రాష్ట్రం మొత్తం గురుకుల అభ్యర్థుల ఆర్తనాదాలతో అట్టుడికిపోయింది. నిరుద్యోగుల యుద్ధభేరి, సీఎం ఇంటి ముందు ఉద్రిక్తం అండ్ మాకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి మోకాళ్ళ మీద నిల్చొని నిరసన వ్యక్తం చేశారు. సో ఇవన్నీ గురుకులకు సంబంధించి. ఇక్కడ సీఎం ఆర్డర్ కాపీ క్యాన్సిల్ అంటే ఒక సిస్టర్కి, ఇక్కడ మనకు ఈ ఫోటోలో కనిపిస్తున్న సిస్టర్కి ముందుగా తనకి ఆర్డర్ కాపీ ఇచ్చారు. బట్ ఇప్పుడు డిజేబిలిటీ పర్సంటేజ్ తక్కువ ఉందని తనకు పోస్టింగ్ ఇవ్వట్లేదు. నెక్స్ట్ ఇవన్నీ సీఎం ఇంటి ముందు అభ్యర్థుల యొక్క నిరసన కార్యక్రమాలు. ఇవి ఒకవైపు ప్రాసెస్, కొన్ని ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రాసెస్ వేగంగా నడుస్తుంది, ఇంకా కొన్ని ఉద్యోగాలకు సంబంధించిన సమస్యలు కూడా ఉన్నాయి. సో వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. అట్ the same time డిఎస్సికి సంబంధించి ఇప్పటివరకు ఇంకా షెడ్యూల్ ఎందుకు రావట్లేదు, ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందా, అవే డేట్స్లో కండక్ట్ చేస్తారా, దీని గురించి చాలామంది అభ్యర్థులు టెన్షన్ పడుతూ వాళ్ళ ప్రిపరేషన్ మీద కూడా ఫోకస్ చేయట్లేదు. ఖచ్చితంగా అవే డేట్స్లో ఉంటాయని చెప్పేసి మాట చెప్తే ఇక మనకు ఇంకొక ఆప్షన్ లేదని చెప్పి సీరియస్గా ప్రిపరేషన్ మీదే ఫోకస్ చేస్తారు. లేదు పోస్ట్పోన్ అవుతుంది అనుకుంటే దానికి తగ్గట్టు వాళ్ళ ప్రిపరేషన్ ప్లాన్ను మార్చుకుంటారు. ఇక్కడ ఈ ఆర్టికల్ చూస్తే మాత్రం సెప్టెంబర్ తర్వాతే కొత్త టీచర్స్, ఇక్కడ వీటిని చూడండి, సెప్టెంబర్ తర్వాతే కొత్త టీచర్స్, వచ్చే నెలలో DSC పరీక్షలు, వాయిదాకు అభ్యర్థుల డిమాండ్. నూతన విద్యా సంవత్సరం ప్రారంభమైన టీచర్ల కొరత వేధిస్తుంది. కొత్తగా DSC ద్వారా నియమితులయ్యే టీచర్లకు కోర్టు వివాదాలు లేకపోతే సెప్టెంబర్ తర్వాతే. అంటే ఇప్పుడు ప్రజెంట్ జూలై 17 నుంచి 31 వరకు ఆ ఎగ్జామ్స్ జరిగితే ప్రాపర్గా అవి డేట్స్లో నెక్స్ట్ మనకి ఆగస్టులో ప్రాసెస్, సెప్టెంబర్లో పోస్టింగ్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. బట్ అంత వేగంగా జరుగుతుందా, కోర్టు వివాదాలు ఏమి రావా అనేది మనము చెప్పలేం. ఒకవేళ ఏది మనకు ప్రాసెస్కి అడ్డు రాకపోతే ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఇవి ఇమీడియట్గా వీళ్ళని స్కూల్స్కి పంపించాలి అనే దృఢ సంకల్పంతో ఉంటే మాత్రం సెప్టెంబర్లో అయితే వెళ్ళడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అప్పటి వరకు మరి స్కూళ్ళ పరిస్థితి ఏంటి? ప్రజెంట్ ఇచ్చిన నోటిఫికేషన్లో 11,000 పోస్టులతో పాటు రీసెంట్గా ప్రమోషన్ల ద్వారా ఖాళీ అయినటువంటి పోస్టులతో కలిపి మొత్తం రాష్ట్రంలో 21,299 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ఈ ఆర్టికల్ చెప్తుంది. మొన్న రీసెంట్గా జూలై 17 నుంచి 31 వరకు ఇప్పుడు ఎగ్జామ్స్ కోసము అప్లై చేసుకున్న వాళ్ళు 2,79,000 మెంబర్స్ ఉన్నారు. నెక్స్ట్ DSC రాత పరీక్షలు రాయనున్నారు. నియామకాలు కొలిక్కి వచ్చే వరకు సెప్టెంబర్ దాటే అవకాశాలు ఉన్నాయి, అధికారులు అంచనా వేస్తున్నారు. కాగా డిఎస్సిని నెల రోజుల పాటు వాయిదా వేయాలని పలువురు అభ్యర్థులు ఆందోళన నిర్వహిస్తున్నారు. ఆన్లైన్ పరీక్ష కావడంతో టీసీఎస్ నుంచి ఇక్కడ ఈ పాయింట్ చూడండి జాగ్రత్తగా. ఆల్రెడీ ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మనము టీసీఎస్ నుంచి ఆల్రెడీ డేట్స్ మనం ఆక్యుపై చేసి పెట్టుకున్నాం. అంటే పలానా తేదీలో అంటే మనం నార్మల్గా బుకింగ్ చేసుకోవడం అన్నట్టు. సో ఆ డేట్స్ మిస్ అయితే మళ్ళీ మనకు ఆన్లైన్ షెడ్యూల్ అనేది దొరకదు. సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ కానీ ఇతరత్ర ఎగ్జామ్స్ కానీ ఉంటాయి కాబట్టి ఆ డేట్స్లో టీసీఎస్ నుంచి షెడ్యూల్ తీసుకున్నామని, షెడ్యూల్ ప్రకారమే ఎగ్జామ్స్ నిర్వహిస్తామని అధికారులు పేర్కొంటున్నారు. సో ఎక్కడ కూడా DSC post phone అవుతుంది అనే అంశాన్ని అధికారులు ఏం చెప్పట్లేదు కాబట్టి ఖచ్చితంగా అవే డేట్స్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్తున్నారు. కాబట్టి ఇంకా రెండో థాట్తోని మైండ్లో మనం ఉంటే మాత్రం మనమే నష్టపోవాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ పూర్తి షెడ్యూల్ ఎప్పుడు జూలై 17 నుంచి 31 వరకు నిర్వహిస్తామని 4 నెలల క్రితమే విద్యాశాఖ వెల్లడించింది. బట్ ఇప్పటివరకు సబ్జెక్ట్స్ వారీగా ఎస్జిటీలు ఫస్ట్, ఎస్జిటి సంబంధించిన ఎగ్జామ్స్ ఫస్ట్ ఉంటాయా, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్లు, సైన్స్లు, సోషల్ ఏవి ఫస్ట్ ఉంటాయి, ఏది తర్వాత ఉంటుంది అనేది చెప్పేసి కంప్లీట్ షెడ్యూల్ అయితే ఇవ్వలేదు. దాని గురించే ఇక్కడ ఈ ఆర్టికల్. నెక్స్ట్ ఇది కంప్లీట్ పూర్తి షెడ్యూల్ విడుదల ఎన్నడు, తుది తేదీలు ఎప్పుడు ప్రకటిస్తారో అని అభ్యర్థులు ఇక్కడ ఎదురు చూస్తున్నారు. మరోవైపు ఇటీవల కొత్తగా టెట్ ఉత్తీర్ణులైన వారు పరీక్షకు సన్నద్ధమవుతున్నందున సమయం సరిపోదని కొంతకాలం వాయిదా వేయాలని కోరుతున్నారు. ఆగస్టు 15 తర్వాత నిర్వహించాలంటూ DSC help line డెస్క్కు పెద్ద సంఖ్యలో ఈమెయిల్స్ ద్వారా కోరుతున్నారు. ఈ క్రమంలో విద్యాశాఖ తీసుకునే నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. ఇక్కడ పోస్ట్ పోన్ చేయకపోవడానికి ఉన్న కారణాలు ఏంటంటే ఇప్పటికీ చాలాసార్లు పోస్ట్ పోన్ అయింది, ఒక్కసారి కాదు, చాలాసార్లు పోస్ట్ పోన్ అయింది, రీనోటిఫికేషన్ చేయడం జరిగింది. ఒకవేళ పోస్టులు పెంచాలి అనుకుంటే అవే డేట్స్లో కండక్ట్ చేసిన తర్వాత కూడా పోస్టులు పెంచవచ్చు. రీసెంట్గా మనకు ఏదైతే స్టాఫ్ నర్స్ సంబంధించిన పోస్టులు నోటిఫికేషన్లో 5,000 పోస్టులు మెన్షన్ చేస్తే తర్వాత ఇంకా 2,000 కలిపి 7,000 పోస్టులు ఫిల్ చేయడం జరిగింది. బట్ ఇప్పుడు వీళ్ళు ఏ విధంగా డిసిషన్ తీసుకుంటారు అనేది ఇమీడియట్గా చెప్తే అభ్యర్థులు ఈ మానసికంగా టెన్షన్ పడి ఈ ప్రిపరేషన్ మీద వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ప్రాపర్గా ఫోకస్ చేయలేకపోతున్నారు. కాబట్టి సో ఏదున్నా ఎర్లీగా వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు సో దానికి తగ్గట్టు ప్రిపరేషన్ని చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇది నిరుద్యోగుల యుద్ధ భేరి, సీఎం ఇంటి ముందు ఉద్రిక్తం. గురుకులాల్లో ఉన్నటువంటి 1:2లో 1:1లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ తర్వాత 1:2లో ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించి ఏ విధంగా సెకండ్ లిస్ట్ ఫిల్ చేస్తారు? ఇప్పుడు ఫస్ట్ లిస్ట్లో కొంతమందిని సెలెక్ట్ చేసి పంపిస్తున్నారు, దాంట్లో ఒకటి కన్నా ఎక్కువ ఉద్యోగాలు పొందిన అభ్యర్థులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒకటే ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత మిగిలిపోయిన ఉద్యోగాల్ని ఎలా ఫిల్ చేస్తారు? మేము మెరిట్లో ఉన్నాం, అసలు 1:2 తీసుకునేదే 1:1లో ఉన్న వాళ్ళు ఎవరైనా జాబ్లో జాయిన్ కాకపోతున్నా ఇంకొక ఇతర కారణాల వల్ల వాళ్ళు అక్కడ వేకెన్సీ అలాగే ఉంటే 1:2లో ఉన్న మిగతా క్యాండిడేట్స్ని ఫిల్ చేయాలి, అది సహజ సూత్రం. అలాంటిది ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు వేలల్లో ఇలాంటివి మిగిలిపోయే పరిస్థితి ఉన్నప్పుడు వాటిని ఎలా ఫిల్ చేస్తారని ఒక్క మాట కూడా చెప్పకపోయేసరికి 1:2లో ఉన్న అభ్యర్థులకి చాలా గందరగోళము లోకి వెళ్తున్నారు. ఇక్కడ ఇప్పటికే 35-40 ఇయర్స్లో ఉన్న క్యాండిడేట్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు మళ్ళీ ఇంకొక నోటిఫికేషన్ కానీ ఇప్పుడు ఇంత కష్టపడి దగ్గర దాకా వచ్చిన తర్వాత దీన్ని వదులుకోవడానికి కానీ వాళ్ళు సిద్ధంగా లేరు. కాబట్టి ప్రభుత్వానికి పదే పదే పదే, ఇది ఒక్కసారి కాదు, ఇప్పటికి చాలాసార్లు వెళ్ళి రిక్వెస్ట్ చేయడం జరిగింది. బట్ వాళ్ళు ఇలా చేస్తున్నాము, ఇలా అవుతుంది, ఇంత టైం పడుతుంది, ఈ డేట్ వరకు వస్తుంది అని ఏదో ఒక హామీ లాంటిది ఇచ్చిన అభ్యర్థులు ఇంత ఇబ్బంది పడేవారు కాదు. బట్ ఇప్పటివరకు కమిటీ వేసారని చెప్పేసి 3-4 నెలల క్రితమే చెప్పారు. కోర్టు తీర్పు కూడా, మధ్యంతర ఉత్తర్వులు కూడా 3-4 మంత్స్ బ్యాక్ వచ్చాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ గురుకుల అన్ని అంశాల మీద స్పందిస్తున్నారు. రిలింక్విష్మెంట్ అంశం మీద మాత్రం లేదా సెకండ్ లిస్ట్ అంశం మీద మాత్రం ఇప్పటివరకు స్పందన అనేది ప్రభుత్వం నుంచి రావట్లేదు. అభ్యర్థులు పదే పదే సీఎం గారి ఇంటి దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వడం కానీ, గాంధీ భవన్కి వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వడం కానీ, ధర్నా చౌక్లో నిరసన కార్యక్రమాలు చేపట్టడం కానీ, ఇలా ఎన్ని చేసినా ప్రభుత్వం నుంచి స్పందన అయితే ఇప్పటివరకు అయితే రాలేదు. ఇది కూడా సేమ్ అదే న్యూస్. సీఎం నివాసం సమీపంలో మోకాళ్ళపై కూర్చుని ప్రకాళ్లతో ఆందోళన చేస్తున్న అభ్యర్థులు. గురుకుల అభ్యర్థుల సమస్యలను పరిష్కరించాలి. నెక్స్ట్, మోకాళ్ళపై నిరసన చేసినా పట్టించుకోరా. గురుకుల అభ్యర్థుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. అభ్యర్థుల నిరసనకు భారాస మద్దతు, మాజీ మంత్రి హరీష్ రావు. సో ఒకవేళ రిలింక్విష్మెంట్ ఎలా చేయాలి, విధి విధానాలు గతంలో మనకు క్లియర్ కట్గా ఉంటే మనకి ఇంకా ఇంత ఇబ్బంది అయ్యి ఉండేది కాదు. సో గతంలో కొన్ని మిస్టేక్స్ జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. కానీ తొందరగా ఏదో ఒకటి డిసిషన్ తీసుకొని వీళ్ళందరికీ న్యాయం జరిగితే వాళ్ళు ప్రభుత్వము ప్రకటించిన పోస్టులు ఫిల్ చేస్తే సరిపోతుంది. మనం అడిషనల్గా ఉద్యోగాలు అడగట్లేదు, మనము ఇంకా వేరే ఇర్రిలేవెంట్గా మనం రిక్వెస్ట్లు అయితే చేయట్లేదు. ఇక్కడ ఈ సిస్టర్ సంబంధించి ఏకంగా సీఎం ఆర్డరే క్యాన్సిల్, అనర్హురాలంటూ పోస్టింగ్ ఇవ్వని గురుకుల సొసైటీ, ఆవేదన చెందుతున్న కరీంనగర్ జిల్లా అభ్యర్థిని. వైకల్య నిర్ధారణ లేకుండానే నాడు అభ్యర్థుల ఎంపిక, గురుకుల నియామకాలు ట్రిప్ నిర్వాహకంపై మండిపాటు. పీడబ్ల్యూడి రిజల్ట్స్ డిలే అవ్వడానికి కారణమే ఇలాంటి విషయాలు. కొద్దిమంది అభ్యర్థులు వాళ్ళు సబ్మిట్ చేసినటువంటి ఏవైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సంటేజ్ సంబంధించి వాళ్ళు ఇంతకుముందు ఎక్కడో ఒక దగ్గర చెక్ చేయించుకొని ఆ పర్సంటేజ్ తీసుకొచ్చి ఇక్కడ మనకు సబ్మిట్ చేస్తారు. ఇక్కడ వీళ్ళు కూడా మళ్ళీ ఒకసారి రీమెడికల్ చెక్స్ చేసి ఆ పర్సంటేజ్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే వాళ్ళకి ఆ కేటగిరీలో ఉద్యోగం ఇస్తారు. సో దాంట్లో భాగంగానే ఈ సిస్టర్ సంబంధించి మెడికల్ సంబంధించి మళ్ళీ దాంట్లో పర్సంటేజ్ అనేది తక్కువగా రావడం వల్ల వీరికి ఫస్ట్ ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఇక్కడ ఇప్పుడు రిజెక్ట్ చేస్తున్నారు. సో ఇది యాక్చువల్గా మనకు దాంట్లో మెన్షన్ చేస్తారు కదా, ఫైనల్గా రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఎక్కడైనా ఇంకేదైనా ఇబ్బంది కలిగితే ఈ ఆర్డర్ కాపీ కూడా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందని. సో దాని ప్రకారం వీళ్ళు చేస్తుంటారు. బట్ ఏదున్నా ఇనీషియల్గా ప్రాపర్గా చెక్ చేసి ఇవ్వడంలోనే గురుకుల బోర్డు ఇక్కడ మిస్టేక్ చేసినట్టు. అండ్ ఎందుకంటే ఈ ఉద్యోగము ఒకవేళ ఈ సిస్టర్ నిజంగానే అర్హురాలైతే తనకు ఖచ్చితంగా రావాలి, లేదా ఏదన్నా పర్సంటేజ్లో కొంచెం ఇబ్బంది ఉంటే ఆ ఉద్యోగం ఆ కేటగిరీలో ఉన్న ఇంకొకరికైనా రావాలి. మొత్తం మీద ప్రభుత్వం ప్రకటించిన 9210 ఉద్యోగాలు అర్హులైన అభ్యర్థులతోని ఫిల్ చేయబడాలి. నెక్స్ట్ ఇక్కడ సేమ్ ఇదే న్యూస్, సీఎం నివాసం వద్ద ఆందోళన నిర్వహిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్న అభ్యర్థిని ఓదార్స్తున్న మరో అభ్యర్థి. సీఎం ఇంటి వద్ద గురుకుల అభ్యర్థుల ఆందోళన. చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని హైదరాబాద్లో వెళ్ళి అక్కడ అధికారులను కలుస్తూ వాళ్ళ ఇబ్బందులు చెప్తూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ప్రత్యక్షంగా మేము కూడా చాలాసార్లు వెళ్ళాము కాబట్టి అభ్యర్థుల యొక్క బాధలు అవన్నీ మనందరం చూస్తూనే ఉన్నాం. సో ప్రభుత్వము వెంటనే దీనిపైన నిర్ణయం తీసుకోవాలి, బ్యాక్లాగ్స్ అవ్వకుండా చూడాలి. 2000 పోస్టుల వరకు పైచిలకు బ్యాక్లాగ్స్ అయ్యే అవకాశం ఉంది ఒకవేళ ఈ సెకండ్ లిస్ట్ కానీ ఇతరత్ర ఏ ఏ అంశాలను కానీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతే. సో సేమ్ కూడా ఇదే సీఎం రేవంత్ ఉద్యోగాలు ఏవన్నీ చెప్పేసి నిరుద్యోగ జేఏసీ అభ్యర్థులు ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది జూడాల సమ్మె విరమణ. వైద్య ఎవరైతే జూనియర్ డాక్టర్స్ ఉంటారో వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల మీద నిన్న మొన్నటి వరకు వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అండ్ విధులను బహిష్కరిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దానికి ప్రభుత్వము వారితో చర్చలు జరిపి సానుకూల నిర్ణయాలు తీసుకుంటామని చెప్పేసి నిన్న కొన్ని జీవోస్ రిలీజ్ చేయడం జరిగింది. ఏదైతే వాళ్ళకు మెస్ ఫీజులు పెంచడం కానీ, స్టైఫండ్ సంబంధించిన కానీ ఇతరత్ర అంశాల మీద వారితో చర్చించి ఫైనల్గా వారితో సమ్మె విరమణ చేయించారు. నెక్స్ట్ ఇది మనకు కోర్టు తీర్పు రాగానే ఉస్మానియాకి కొత్త బిల్డింగ్. సో వాళ్ళతో చర్చించిన దాని ప్రకారమే మన ఉస్మానియాకి సంబంధించి ఎడ్యుకేషన్ హెల్త్ విషయంలో రాజీ పడేది లేదు, జిల్లాలో అన్ని రకాల సవలతులు ట్రీట్మెంట్, జూడాల సమ్మె సమస్యలు పరిష్కారం, 610 కోట్లు మంజూరు చేశామని వైద్య శాఖ మంత్రి వెల్లడి. అంటే నిన్న జూనియర్ డాక్టర్ సంబంధించినటువంటి మెడికల్ డిపార్ట్మెంట్లో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి చర్చలు జరిపి వారితో సమ్మె విరమణ చేయించారు. నెక్స్ట్ ఇక్కడ ఉద్యోగాల కోసం చావోరేవో, గాంధీ దవాఖానాలో మోతీలాల్ మద్దతు తెలుపుతున్న బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి. మూడో రోజుకు మోతీలాల్ దీక్ష, అండగా విద్యార్థి జేఏసీ అఖిల పక్షాలు. ఏదైతే గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలి అండ్ అన్ని రిక్రూట్మెంట్ ప్రాసెస్లు ప్రాపర్గా జరగాలనే ఉద్దేశంతో తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్ గారు నిరాహార దీక్ష చేస్తున్నారు. సో వారిని పోలీసులు అరెస్ట్ చేసి గాంధీ హాస్పిటల్లో ఇప్పుడు ట్రీట్మెంట్ నడుస్తుంది. ఇంకా అక్కడ కూడా వీళ్ళు వారి యొక్క నిరాహార దీక్ష అలాగే కంటిన్యూ చేస్తున్నారు. నెక్స్ట్ ఇది హాస్టల్ ఫుడ్ సేఫ్టీ అయినా, ఇది ఎందుకంటే హాస్టల్లో ప్రైవేట్ హాస్టల్లో కానీ ఇంటర్మీడియట్ కాలేజ్ పిల్లలు చాలామంది పిల్లలు హాస్టల్లోకి వెళ్ళిన తర్వాత ఫుడ్ పడట్లేదు, ఫుడ్ పాయిజన్ అవుతుంది, ర్యాషెస్ వస్తున్నాయి, ఇతరత్ర కారణాలు చెప్పి పిల్లలు రిటర్న్ ఇంటికి వచ్చేస్తున్నారు. సో దీని గురించి ప్రభుత్వం సీరియస్గా ఫోకస్ చేయాలి. ఎందుకంటే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. బయట హోటల్లో కానీ హాస్టల్స్లో కానీ ఫుడ్ అనేది క్వాలిటీ మెయింటైన్ చేయాలి. దానికి సంబంధించినటువంటి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఆ రిక్రూట్మెంట్ కూడా కండక్ట్ చేసి, ఎందుకంటే భారీ స్థాయిలో రాష్ట్రంలో ప్రస్తుతానికి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు లేరు, ఈ వాట వాస్తవం. ఎందుకంటే అరుదుగా తనిఖీలు అనేవి జరుగుతున్నాయి. కాబట్టి ప్రాపర్గా హెల్త్ డిపార్ట్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటేనే ఎన్ని సాధించినా ఎన్ని చేసినా ప్రాపర్ హెల్త్ లేకపోతే అవన్నీ వ్యర్థం. కాబట్టి ప్రభుత్వము ఫస్ట్ ప్రజల యొక్క ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. దాంట్లో భాగంగా ఈ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లను కూడా రిక్రూట్ చేయాలని చెప్పేసి మనం ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. సో ప్రైవేట్ స్కూల్స్ కాలేజీలో పర్మిషన్ లేకుండానే హాస్టల్స్ నిర్వహణ, ఇది దీనికి సంబంధించి. సో ఇవి ఈరోజు సంబంధించినటువంటి మెయిన్ విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి హెడ్లైన్స్. ఇంకా ఏవైనా ఆర్టికల్స్ మిస్ అవుతే వాటిని మళ్ళీ కలెక్ట్ చేసి మన ఛానల్ కమ్యూనిటీ పోస్ట్లో ఉంచడానికి ప్రయత్నిస్తాను. ఇవి ప్రధానమైన వార్తలు. ఒకవైపు నియామక ప్రక్రియ వేగంగా జరుగుతుందని అంటూనే మరోవైపు గురుకుల అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా DSCకి సంబంధించినటువంటి డేట్స్ గురించి కూడా ఆందోళన చెందుతున్నారు. పోస్ట్పోన్ అవుతుందా, అదే టైంకి ఉంటుంది. ఇది ప్రధానంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో, ఈ రోజు నాటికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు సంబంధించినటువంటి వార్తలు. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే ఫర్దర్గా వీడియోస్లో నేను అప్డేట్ చేస్తాను. సో మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి అవసరం ఉన్న వరకు షేర్ చేయండి. All the best.